ఉండదు. చెప్తే కూడా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, పెనసేవిన పెడతారు అనేది ఒకటి ఉన్నది. ఎందుకంటే ఎక్కడైతే గ్రాడ్యుయేట్స్, ఎక్కడైతే ఉద్యోగస్తులు ఎక్కడున్నారో అక్కడ ఓట్లు ఇల్లే పడవు ఎక్కువ. సో ఇట్లా కూడా ఇప్పుడు మనం ఇంత ప్రచారం చేసినా కూడా మీరు 70-80% ఓట్లు వస్తాయని మనం అనుకున్నా కూడా రేపు పోలింగ్ చూస్తే 60-65 దగ్గరనే ఆగిపోతాం. సో ఉదాహరణకి మొన్న ఎంపీ ఎన్నికల్లో మనకు కూడా అట్లే జిల్లా కేంద్రంలో హరీష్ రావు గారు వచ్చే కార్యక్రమం, సత్యసాయిలో మరి కేటీఆర్ గారు మిగతా వాళ్ళు వచ్చే కార్యక్రమం, పల్లరాజేశ్వరుడు వచ్చే కార్యక్రమం, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి వరకు ఖతం అయిపోయింది. కానీ నేను గ్రామాలలో అందరినీ కలవాలి, ఒకసారి ఆత్మీయతను పెంచుకోవాలి. ఎమ్మెల్యే ఎలక్షన్లో రాలేకపోయాను, పల్లరాజేశ్వరిని గెలవడానికి జనగాం ఇన్ఛార్జిగా ఇస్తే అక్కడ స్టార్ క్యాంపెయిన్గా అక్కడున్నా ఒక పెద్ద మీటింగ్లోకి వచ్చి ఆంచాలు అట్టయిపోయినా కాబట్టి అందరినీ కలవాలని గ్రామాలు తిరగడంతో మన దగ్గర 76% పోలింగ్ అయింది. మిగతా అన్ని దిక్కులో కూడా 40, 50, 60 దగ్గరనే ఆగిపోయింది. కారణం ఏంటంటే ప్రజలను చైతన్యవంతం చేయడం ఓటు విషయంలో కానీ. ఆ రకంగా ఈరోజు దాంట్లో భాగంగానే మళ్ళీ ఒకసారి గ్రామాలలో కూడా మండల కేంద్రానికి వచ్చిన ఆల్రెడీ అక్కడే అయిపోయింది అనుకున్నాం, కానీ మళ్ళొక్కసారి మళ్ళీ మేజర్ గ్రామ పంచాయతీలో కార్యక్రమం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు పీసరకు రావడం జరిగింది. పీసర గ్రాడ్యుయేట్స్ అందరికీ, అభిమానులకు, బీఆర్ఎస్ నాయకులకు, వయసులో పెద్దవాడు, గురువు కూడా, రిటైర్డ్ టీచర్ మరి చందర్రావు గారు ఎప్పుడు నాకు రెగ్యులర్గా జాకప్ప నుంచి వెళ్ళి అనేక సార్లు ఫోన్లో కానీ కలిసిన మా శంకర్రావు గారు మరి చాలా ఉద్యమంలో ఉన్నారు. సరే, ఏదేమైనా కూడా ఈరోజు యాక్చువల్గా ఈ ఎన్నిక ఎట్లా చూసినా కూడా ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, రేవంత్ రెడ్డి ఎట్లా నమ్మించి మోసం చేసిండు, అదేవిధంగా 10 ఏళ్ళు కేసీఆర్ ఎలాంటి పాలన అందించిండు. ఎవరన్నా ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలుగా ఇంకా కొంచెం లోతుకెళ్తే మనం 25 మందికి ఒక ఇన్ఛార్జ్ పెట్టినాం. 25 మందికి ఫోన్ చేయాలా. ఇక లెక్క ప్రకారం కాగితాలలో మాత్రం వాళ్ళ నెంబర్లు ఇట్టున్నాయి, ఎక్కడున్నాయని కూడా ఉన్నది. మీ గుండె మీద చేసుకొని 25 మందికి ఇన్ఛార్జిగా ఉన్న అతను 100% ఫోన్ చేయాలి. ఫోన్ చేసినప్పుడు మనం ఏం మాట్లాడతాం? బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన రాకేష్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్తాం. ఎందుకు వేయాలి అని అడిగినప్పుడు బీఆర్ఎస్ 10 ఏళ్ళు పనిచేసిన పని చెప్పాల్సి వస్తుంది.
రేవంత్ రెడ్డి చేసిన మోసాలు చెప్పాల్సి వస్తుంది. ఆయన కింద గణపురం నియోజకవర్గంకి వచ్చే వరకు 10 ఏళ్లల్లా డాక్టర్ రాజన్న గురించి చెప్పాల్సి వస్తుంది. లెక్కబెట్టి నమ్మించి మోసం చేసిన కడియం శ్రీహరి గురించి కూడా చెప్పాల్సి వస్తుంది. కిందికి వెళ్తే రాకేష్ రెడ్డి గురించి చెప్పాల్సి వస్తుంది. అటు సైడ్ ఉన్న తీన్మార్ మల్లన్న గురించి కూడా చెప్పాల్సి వస్తుంది. 100% మీరు అటువైపు ఉంటారా ఇటువైపు ఉంటారా అంతే కదా. దాన్ని ఇంకో తిరిగి ఎట్లా చెప్తారు సినిమా భాషలో? ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అంటే నాయకుడు రేవంత్ రెడ్డి తప్పును సైతం భయంకరంగా ప్రచారం చేసే వ్యక్తి. ఈరోజు మన వాళ్ళందరూ చెప్పిండ్రు 2 లక్షల రూపాయలు, ఇప్పుడు లక్ష తీసుకున్నారు, ఇప్పుడు పోయి వెంటనే లక్ష తీసుకోండి, డిసెంబర్ 9 రాగానే 2 లక్షలు మాఫీ చేస్తారని అంత పెద్ద అబద్ధం ఆడిండి. ఇప్పటి వరకు ఆలి లేదు సూలి లేదు. అదేవిధంగా 2000 పెన్షన్ 4000 చేస్తారని చెప్పిండు, వికలాంగులకు 6000 చేస్తారన్ను, అతి లేదు గతి లేదు దానికి. అదేవిధంగా మా ఆడపడుచులకు 2500 నెలకు పెన్షన్గా మీ అకౌంట్లో పడతాయని చెప్పేసి మహిళలందరినీ కూడా 18 సంవత్సరాలు దాటిన బిడ్డలందరి మహిళా సోదరీమణులకు 2500 ఇస్తారన్నాడు, అది అటైపోయింది. నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి 4000 ఇస్తారని చెప్పిండు, అది అటైపోయింది. తర్వాత రైతు బంధు కింద మనము ఎకరాకు 10,000 ఇస్తే నేను ఎకరాకు 15,000 ఇస్తా అని చెప్పిండు, అది అటైపోయింది. మా ఆడబిడ్డలు కాలేజీ పోయే బిడ్డలకి స్కూటీ కొనిస్తాడన్నాడు, అది అటైపోయింది. ఎండాకాలం పెళ్లి బాగా అవుతాయి, కళ్యాణ లక్ష్మి 1,00,000 మందికి పెళ్ళైంది బస్సు, మిగతా అన్ని తుస్సు, మిగతా ఏం చేయలే, ఓన్లీ ఆర్టీసీ బస్సు. ఎట్లా ఉన్నది ఆర్టీసీ బస్సు? ఇంతకుముందు పీసర నుండి హనుమకొండకు 3 ట్రిప్పులు బస్సు ఉండేది అనుకో, ఇప్పుడు వరకు గవ్వే 3 ట్రిప్పులు ఉన్నది, గదే డొక్కు బస్సు ఉన్నది. బస్సులు పెరగలేదు, ట్రిప్పులు పెరగలేదు, పోనీ మహిళలందరూ వస్తున్నారని చెప్పేసి ఏసీ బస్సులు తయారు చేయలేదు. వాటిని ఎట్లున్నాయి అట్లే వస్తున్నాయి పోతున్నాయి. అంతకుముందు 25-30 మంది ఎక్కేది, ఇప్పుడు ఎంతమంది ఎక్కుతారు? 60, 70, 80 మంది ఎక్కుతారు. మా ఆడబిడ్డలు ఎటున్నా బయటికి పోవాలన్నా మీటికి రావాలన్నా కూడా కొంత అలంకరణ చేసుకొని వస్తారు. బస్సు ఎక్కే వరకు మంచి అలంకరణ చేసుకొని బస్సు ఎక్కుతారు, దిగే వరకే ఉపాధి హామీ కూలీలు అవుతారు. మొత్తం ఏమైపోతుందో ముడతలు ముడతలు. వాళ్ళు ఎంతో ఉన్న దాంట్లో గొప్పగా ఆర్టీసీ బస్సు ఎక్కి పేరంటానికి పోవాలన్నా, హన్మకొండకు షాపింగ్ వెళ్ళాలన్నా, అన్న వదిన ఉన్నారు మా కోడల్ని లేకపోతే అల్లుడిని చూసొద్దామని పోదామంటే అక్కడ పోయే వరకు గుర్తుపట్టకుంటే పరిస్థితి. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వ పనితీరు, అంత గొప్పగా ఆ పనితీరు ఉన్నది. ఇవాళ ఇలాంటి రేవంత్ రెడ్డికి ఇద్దామా? 10 ఏళ్ళు భారతదేశంలో తెలంగాణను అన్నపూర్ణ చేసిండు.
కోటి ఎకరాల మాగానికి నీళ్ళిచ్చి 3 కోట్ల టన్నుల 3 కోట్ల దేవుడైతే వరాలు ఇస్తే పంచిపెట్టే భక్తుడిని నేను. ఇక్కడ మధ్యలో ఇక్కడ ఒక పూజారి ఉన్నాడు. మనకెవరు పూజారి? రాజశేఖర రెడ్డి గారు, పల్లె రాజశేఖర రెడ్డి. పూజారి లెక్క నేను ఏ వరాలు గత దాదాపు 5 సంవత్సరాలు అంతకుముందు లేడనుకో కానీ గత 4-5 సంవత్సరాలు వాళ్ళ సేవలు చాలా ఉపయోగపడ్డాయి. పీసర లాంటి ఎత్తైన ప్రాంతాన్ని కూడా సాగునీరు అంతలేదనే ఉద్దేశంతో 104 కోట్ల రూపాయలు మంజూరు చేసి మనము గండిరామారం రిజర్వాయర్ నుండి తరిగొప్పుల నుండి ఎత్తుపోసుకుంటూ వచ్చేసి మనకి ఇక్కడ పైన ఉన్న మధ్యలగూడెము, పీసర, తర్వాత శాలపల్లి, లక్ష్మీతండ, వేలేరు, తర్వాత కిందికి వెళ్తే కమ్మరిపేట, బండతండ, చింతతండ, అక్కంచెల్లి, నారాయణగిరి, ముప్పారం వరకు, ముప్పారం నుంచి వెళ్ళి నాగరాయణ వరకు ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయ్యేదానికి ఇప్పటికే 6 అన్న చెప్పినట్టు 7 రిజర్వాయర్లతో గణపురం నియోజకవర్గం తులగుతూ ఉన్నప్పటికీ కూడా అదనంగా ఎత్తు ప్రాంతాలకు నీళ్లు కావాలని ఆ నీళ్లు కూడా తీసుకొచ్చినాం. ఎక్కడ చూసినా పల్లె రాజేశ్వర రెడ్డి గారి సహకారంతో మడికొండ కాడ నేను మొదలు పెడితే వేలేరు సెంటర్ వరకు ఇలా పెద్ద హైవే డబుల్ రోడ్ తీసుకొచ్చినాం. సెంట్రల్ లైటింగ్ కూడా త్వరలో కాబోతుంది. చెరువులన్నీ మరమ్మతులు చేసుకున్నాం, ఇంటింటికి నల్లిచ్చుకున్నాం. ఇట్లా చెప్పుకుంటే అక్కడ కేసీఆర్ గారు ఏలు చూపితే కొండబాకే నియోజకవర్గం ఏదంటే స్టేషన్ ఘన్పూర్. హరీష్ రావు గారు స్వయంగా ఎప్పుడు వచ్చినా ఏమంటాడు, మా సిద్దిపేట ఎంత అభివృద్ధి అయిందో గణపురం అంత అభివృద్ధి అయింది, ఈ రెండు రెండు నాకు రెండు కళ్ళ లాంటి అని చెప్పేసి అభివృద్ధి సంక్షేమంలో ఈ రెండింటి గురించి చెప్పుకుంటారు ఎవరైనా కూడా. ఆనాడు త్యాగం చేయడంలో తెలంగాణ ఉద్యమం సప్పబడుతుంది అన్నప్పుడు మీ అందరి ఆశీర్వాద బలంతో మహాకూటమి మీద 2009లో కడియం శ్రీహరి మీద 12,600 ఓట్లతో గెలిచి మరి కష్టం 12 ఏళ్ల అరణ్యవాసం, సంవత్సరం అజ్ఞాతవాసం, 13 ఏళ్లు కష్టపడి కసితోటి కడియం శ్రీహరితో గెలిచిన తర్వాత మళ్ళీ గ్రామాలలో తిరగలేని పరిస్థితి ఉంటే ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేనేమో త్యాగం చేసి అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవిని వదిలిపెట్టి గంభీరంగా జెండా పట్టుకుని తెలంగాణ అంతా తిరిగి ఉద్యమానికి స్ఫూర్తినిస్తే డప్పు నెంబడి కొమ్మోడు పడ్డట్టు నేను ఎడిపోతా అంటే గత మళ్ళా మెల్లగా శంకర కేసీఆర్ గారి సంకల జొరీడు, శంకర జొరీడు అప్పుడు కేసీఆర్ గారు సంకల జొరినా రావడం రావడమే నాకు సూటి పెట్టాడు. ముందుగా ఎమ్మెల్యే కావాలనే సూటి పెట్టారు. అంటే ఆయన త్యాగం చేసి ఆయన వస్తే ఆయన ఎమ్మెల్యేకే సూటి పెడతా వద్దని చెప్పేసి హరీష్ రావు గారు చెప్తే అప్పుడు ఒకసారి పక్కకు పోగానే నాకు ఎమ్మెల్యే వచ్చింది, ఉప ముఖ్యమంత్రి వచ్చింది. ఇక కథ అప్పటి నుంచి బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేసి కేసీఆర్ గారిని నిద్రపోనీయకుండా సిలువలు పలువలు చేసి మొత్తము ఆయన చెవులల్లో జోరీలేక ఊది ఊది ఎంపీ అయిండు, నా ఉప ముఖ్యమంత్రి తీసుకున్నాడు, 2 సార్లు ఎమ్మెల్సీ అయిండు, తర్వాత మళ్ళా నా ఎమ్మెల్యే తీసుకున్నాడు, ఎమ్మెల్యే అయిండు, మళ్ళా బిడ్డకి ఎంపీ, మళ్ళా పెద్ద మూట.
పెద్ద మూట, మోయలేనంత మూట. గాడిదకి దానికంటే ఎక్కువ బరువు మోసుడు అలవాటు అట. ఇది కూడా ఎట్లే ఉండదు ముచ్చట. ఎంత పెద్దదైతే అంత పెద్దది తీసుకుపోతే నా మూట ఎత్తుకున్నాడు. మళ్ళీ పోతాంటే పోతాంటే చిన్నదొర దగ్గర పోతే, కేటీఆర్ దగ్గర పోతే అయినా చిన్న మూట. ఈ మూటలన్నీ చదువుకున్నాడా. తెల్లారి వరకు ఇట్లా పెట్టాడు. మళ్ళా వేరే రేవంత్ రెడ్డి దగ్గర పోయాడు. రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడుకుంటాడు, నేను మొత్తం బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం చేసి వస్తా, నా బిడ్డకు ఎంపీగా టికెట్ ఇచ్చినా, మూట ఇచ్చినా, నా ఎమ్మెల్యే టికెట్ వచ్చి నీకు కుదబడతాను, నేను అమ్ముడుపోతాను, నా బిడ్డను అమ్ముకుపోతాను, 100 కోట్ల కట్టముడు వేడు. ఇది ఆయన చరిత్ర. మనమేమో కేసీఆర్ గారికి శిష్యుడిగా ఉండి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా రహదారుల విషయంలో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, పాఠశాల ఎడ్యుకేషన్ విషయంలో కానీ అనేక గణపురం చూస్తే గణపురం నియోజకవర్గం 10 ఏళ్ల కింద అమెరికానో ఆస్ట్రేలియానో లండనో పోయిన వాళ్ళు ఇప్పుడు వస్తే గణపురాన్ని ఏర్పాటు చేయలేరు. మొత్తము కళ్యాణ్, అక్కడ కళ్యాణ్ బ్రిడ్జ్ ఉంటుందంటే జనగాం అవతల నుంచి మన నియోజకవర్గం స్టార్ట్ అవుతుంది, ఉడికిచేర్ల అవతలి వరకు మన కాన్స్టిట్యున్సీ ఉంటుంది. నేషనల్ హైవే కింద దాదాపు 8 బ్రిడ్జెస్ తోటి మొత్తం ఒక పట్టణ వాతావరణం, డబుల్ బెడ్రూమ్ రోడ్లతోటి ఉండడం వల్ల పక్కనున్న జాగాలు అంతకుముందు 20-30 లక్షలకు ఉన్నది, 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు ధర. ఇండస్ట్రియల్ కారిడార్ చాలా ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పడి బాగా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. ఈ రకంగా మీ అందరి సహకారంతో వరుసగా 4 సార్లు పీసరా అంటే నాకు మా మేనత్త గారు ఎంత ఉంటుంది, మేనత్త అంటే ఎంత గౌరవం ఉంటుంది, మేనల్లుడు అంటే విపరీతమైన ప్రేమలు ఉంటాయి. ఇప్పుడు అందుకనే మేనత్తల గురించి చెప్పిన, మేనత్తలు అక్కడ పోతే మేన అల్లుళ్ళ దగ్గరికి గౌరవంగా పోతారు. వచ్చినప్పుడు అప్పుడైతే పావులా 20 పైసలు ఇస్తే గ్రేటు, 10 పైసలు ఇస్తే గ్రేడు ఆ రోజులలో. మా లచ్చవ్వ ఉంటుంది ఇక్కడ, కొయ్యడ లక్ష్మి అని. సో ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే పీసర నన్ను అంత కడుపులో పెట్టుకొని చూస్తుంది. 4 ఎన్నికల్లా ప్రతిసారి భారీ మెజారిటీ. ఇక్కడ లోకల్ సర్పంచ్ ఎంపీ ఎలక్షన్లు జర అటో ఇటో అవుతాయి, అటో ఇటో అయితే నా దగ్గరకు అన్ని ఒక్క దిక్కే అవుతాయి, మొత్తం ఒక్క దిక్కే ఒరుగుతాయి. పీసర్ అంటే ఒక్క దిక్కే ఒరుగుడే, అంతే ముచ్చట లేదు. ఏం రాజు అంతే కదా, పక్కా పక్కా. రాజు అని అంటే నక్కకు నాగలోకమే. ఆయన చేసింది ఏమి లేదంటే ఏమి లేదు, మొత్తం నక్కకు నాగలోకం అనుకున్నంత తేడా కడియం శ్రీహరికి రాజన్నకున్న తేడా. ఆయన పట్టుమని 4,000 4,000 మొన్న సావు తప్పి కన్నుల పడ్డట్టు 7,000తో గెలిచి. మరి రాజన్న 12,000, 33,000, 58,000, మొన్న 37,600. ఇది ఎక్కడ మెజార్టీ, ఆయనకి ఎక్కడ మెజార్టీ? ప్రజానాయకుడికి రాజకీయ నాయకుడికి, రాజకీయ నాయకుడిగా ఎత్తులు జిత్తులు కుట్రలు కుతంత్రాలు ఇన్ని సర్వం, ఎన్ని మోసాలు ఉంటే అన్ని మోసాలు చేసే రకం. ఇక ఆయన గురించి ఎక్కువ చెప్పొద్దు, అంత దుర్మార్గుడు కాబట్టే ఈరోజు రాజకీయ చరిత్ర హీనుణ్ణి చేయాలి, రాజకీయ సమాధి కట్టాలని స్వయంగా కేసీఆర్ గారి నోటొచ్చిన మాట. కడియం శ్రీహరికి ఇంత కక్కుర్తుంటుంది ఆ 72 ఏళ్ల వయసులో బిడ్డకు టికెట్ కావాలని తనమ్ముడు పోయి బిడ్డనమ్మేసి పైసలకు కక్కుర్తుపడి ఇన్ని రకాల పదవులు 10 ఏళ్ల టీడీపీలో అనుభవించి, 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీలో అనుభవించి సిగ్గు శరం లేకుండా తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు కొట్టొచ్చినట్టు నమ్మక ద్రోహం చేసి పోయిండు కాబట్టి అది నమ్మక ద్రోహం చరిత్ర. ఇది తెలంగాణ ఉద్యమకారుడు, అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి జెండా పట్టుకుని తెలంగాణ మొత్తము తిరిగిన నాయకునికి మధ్యలో పోలిక ఉండనే ఉండదు. అందుకనే నక్కకు నక్కలు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. ఇక మళ్ళీ అది మన రాకేష్ రెడ్డికి తీన్మార్ మల్లన్న కూడా అదే కథ ఉన్నది. మళ్ళా బెదిరింపు స్టార్ట్ చేసిండు. మాట్లాడే భాషలో జర తొత్తురు పోయింది. ఏంటంటే నన్ను ఎమ్మెల్యే కనుక గెలిపించకపోతే ఒక్కొక్కరిని అంత చూస్తారని చెప్పేసి ఇప్పుడు మెసేజ్ చూపిస్తాడు. ఈ కథ మళ్ళా బెదిరించుడు. ఆయన ఎమ్మెల్సీ అనేది మనిషి ఎమ్మెల్యే అనుకుంటాడు. మరి ఎమ్మెల్యే అనే వచ్చి ఫార్వర్డ్ చేసింది, అది ఎమ్మెల్యే అనే ఉన్నది దాంట్లో. సో ఎందుకు ఈ మాట చెప్తున్నంటే బెదిరించుడు స్టార్ట్ చేస్తాడు. అప్పుడు కూడా అట్లే బెదిరించుడు, మొత్తము బెదిరింపుడు, చీటరు, తర్వాత బ్లాక్ మెయిలరు. అటు కడియం శ్రీహరి అంటే కడియం శ్రీహరి మించిన ఈయనే బ్లాక్ మెయిలర్లు. ఆయన బ్లాక్ మెయిల్ చేస్తాడు, ఈయన కూడా బ్లాక్ మెయిల్ చేస్తాడు. సో వీళ్ళకు మించిన బ్లాక్ మెయిలరు మరి ఆయన కూడా రియల్ ఎస్టేట్లో బ్లాక్ మెయిల్ చేసి రేవంత్ రెడ్డి కూడా నెంబర్ 1 బ్లాక్ మెయిలర్, కడియం శ్రీహరి. ముగ్గురు మూర్ఖులు, ఏక్సే బడ్కర్ ఏక్, ఒక్కరిని మించిన వాళ్ళు ఒక్కరు, మోసగాళ్లకు మోసగాళ్ళు, ముగ్గురు మోసగాళ్ళు దిక్కున్నారు. ప్రజాహిత కార్యక్రమాలు చేసి తెలంగాణ అస్తిత్వం కోసం కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ గురించి కేంద్రంలో మాట్లాడాలన్నా రాష్ట్రంలో మాట్లాడాలన్నా తెలంగాణ ప్రయోజనాల కోసం కష్టపడేది ఎవరంటే ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. అదేవిధంగా తెలంగాణ కోసము, తెలంగాణ రాష్ట్ర సాధన కోసము 2011లో తెలంగాణగా సప్పబడిపోతుందన్న క్రమంలో మీ అందరి ఆశీర్వాదంతో తెలంగాణ కోసం రాజీనామా చేసి ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని ఒక సంగతి జీవితంలో మర్చిపోలేని చరిత్ర తెలంగాణ ఉద్యమంలో. ఆ రకంగా అప్పుడు గణపురం నియోజకవర్గ సీట్లు గెలిచి అయిపోయింది ఉన్నది. కేసీఆర్ గారు కాళ్ళు ఇరిగిపోయింది, ఓ దగ్గర ఓడిపోయిందని జవసత్వాలు చచ్చిపోతున్నాయన్న క్రమంలో పేరు బంధం నాది తెగిపోతుందన్న భావంలో మళ్ళా ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడకు రాయి మూల రాయి అయినట్టు కేసీఆర్ గారు పిలిచి, రాజన్న గణపురం చూసుకో, సంగతి కడియం శ్రీహరి గారు తెలుసుకో, ఇక నీకే అప్పచెప్తున్నా అని చెప్పేసి నాకు మంత్రి పదవి కంటే ఎంపీ కంటే నా నియోజకవర్గాన్ని నాకు అప్పచెప్పడమే గొప్ప అని చెప్పేసి అట్లా చెప్పిండో లేదో ఏలు చూపితే కొండబాకే విధంగా ఈరోజు మొన్న ఎంపీ ఎన్నికల్లో మొత్తం 7 నియోజకవర్గాలకు స్ట్రాంగ్ క్యాంపెయిన్ లెక్క తిరిగినాం. ఇప్పుడు అన్ని నియోజకవర్గాల కంటే ఎమ్మెల్సీ దాంట్లో కూడా ఎక్కువ ప్రచారం చేసే సభలు కానీ మాట్లాడడం కానీ ఎవరైనా ఉంటే నాకు తోడుగా నా దళిత బిడ్డ ఒక మా హెడ్ మాస్టర్ లాంటి సార్ వచ్చిండు, బెత్తం పట్టుకొని అడుగుతాడు, నీ పేరేంది కథ చెప్పు, నువ్వు ఎందరికి ఫోన్ చేసినావు చెప్పు, నువ్వు 25 మందికి బాస్ కదా కరెక్ట్ నీ హోంవర్క్ చేయించు అట్లా అడిగి కథ నాకు మంచి నా సామాజిక తమ్ముడు నా జాతి బిడ్డ వచ్చిండు, నాకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి మనము డిఫరెన్స్ చూపించాలా. దయచేసి ఎవరైతే 25 మందికి ఒక్క లీడర్ ఎవరైతే ఉన్నారో You have to get identified. అంటే నీ 25లో అందరికంటే ఎక్కువ ఓట్లు తెప్పించిన వాడే కావాలి. 25 మందికి నువ్వు లీడర్ కావడం అంటే తక్కువేం కాదు. అందరిని నిన్ను యాక్సెప్ట్ చేయాలంటే అంత గొప్పగా వాళ్ళను నువ్వు మాటతోటో నవ్వుతోటో ముచ్చటతోటో అట్రాక్ట్ చేయగలగాల. నాయకుడికి ఉండవలసిన చరిష్మా, సబ్జెక్టు, నవ్వు, లేకపోతే దగ్గరకు వస్తే భుజం మీద చేసి పోవడు, చీర్ఫుల్నెస్, యాక్సెప్టెన్స్, ఇవన్నీ కూడా ఒక నాయకునికి ఉండాలి. 25 మందికైనా నాయకుడే, 25,000కైనా నాయకుడే, 25 లక్షలకైనా నాయకుడే. నేను మాట్లాడేది మైక్ పెట్టుకుంటే 25 మందికి వినబడుతుంది, 25,000 మందికి వినబడుతుంది, 25 లక్షల మందికి వినబడుతుంది, కొంచెం ఎక్కువ మౌతులు పెడుతుంది. సో కాబట్టి మాట్లాడడం ఒకటే ఉంటుంది, ఎంతమందిని ఓన్ చేసుకోవడం అనేది మీ కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు రాబోయే ఎన్నికలు మీ ఎన్నికలు. సో మీకు వచ్చిన చక్కటి అవకాశం, you must feel proud. ఎందుకంటే 25 మందికి నాయకుడిగా గుర్తింపబడ్డావు నిన్ను. నరసింహరావు లేకపోతే మా రాజు లేకపోతే ఇక్కడ లోకల్ మహేష్ మనోళ్ళు ఎవరో అందరు కలిసి నువ్వు గుర్తించిండు. ఇక్కడ 100 మందికి నలుగురు, మీద 42 మందికో ఇంకో ఇద్దరు కావచ్చు, ఆరుగురో ఏడుగురో ఉన్నారు. మరి కమ్మర్పేట నుంచి వెళ్ళి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తాళంతా కొట్టుకుపోయింది మొత్తము, అదంతా ఏ జాతి పక్షులు అటే పోతాయట మొత్తం వలస పక్షులు అవి ఎటు పోకడ చల్లగుట్టాడు పోతాయి. కడియం శ్రేణితో వచ్చాడు వాళ్ళతో వెళ్ళిపోయిండు, తాళంతా కొట్టుకుపోయింది. ఇత్తన పొట్లు వేసే సమయం వచ్చింది, ఒడ్లు నానబోస్తాం, మీదేం తేలుతాయి. వెళ్ళిపోయిలో దూరం పోయిలో వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తీసుకొచ్చేది లేదని మీకు చెప్పదలుచుకు 25 ఓట్ల ఇన్ఛార్జీలు ఇక్కడ ఉన్నారని చెప్తా ఉన్నారు. మండలానికి సంబంధించిన వాళ్ళు ఉన్నా కూడా దయచేసి మళ్ళొకసారి రివ్యూ చేసుకోండి. ఈ రేపు 5 గంటల వరకు ప్రచారం చేసేది కనీసం రవిశంకర్ వచ్చి మీ అందరితో మాట్లాడిన తర్వాత మొన్న ప్రవీణ్ కుమార్ సీరియల్ నెంబర్ 3 తర్వాత పేరుంటది ఏనుగుల రాకేష్ రెడ్డి, అందమైన ముఖం, ఒక గీత, ఇది గీత, ఒక్కటి గీత గీస్తే రేవంత్ రెడ్డికి వాత కావాలి, ఒక గీత గీస్తే కడియం శ్రీహరికి వాత కావాలి. అదేవిధంగా పక్కనున్న మూడుగానేవాడు చింతపండు నవీన్ అలియాస్ మల్లన్న, తీన్మార్ మల్లన్నకు వాత పడాలి. మన గీత 3 నామాలు కావాలి, వాళ్ళ పార్టీకి 3 నామాలు కావాలి, మురిగిపోవాలి కథ. ఆ రకంగా రేపు రాబోయే రోజులలో మీరేసే ఓటు వల్ల కేసీఆర్కు జోష్ రావాలి. కేసీఆర్ గారు కేటీఆర్ మన రేవంత్ రెడ్డితో పనులు చేయాలంటే తప్పకుండా అక్కడ నుంచి కొట్లాడతాడు. ఒకవేళ కనుక ఆద మనిషి కాంగ్రెస్ వాడు గెలిస్తే నేను స్కూటీ ఇవ్వలే నాకే ఓటేసిల్లు, నేను తులం బంగారం ఇవ్వలే నాకే ఓటేసిల్లు, 2 లక్షల రుణమాఫీ చేయలే నాకే వేసిల్లు, పెన్షన్ 2,000 4,000 చేయలే నాకే ఓటేసిల్లు అని చెప్పి సెట్టు మీద కూర్చుంటాడు. ఇక మళ్ళీ మనకు దొరకడు. కాబట్టి కర్రు కాల్చి వాత పెట్టాలంటే, కర్రు కాల్చి వాత పెట్టాలంటే మరి కాంగ్రెస్ను బొంద పెట్టాలి. కాంగ్రెస్ వచ్చింది, బిడ్డొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అంటారు కదా, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది.
ఇప్పటి వరకు మత్తళ్ళు పోసే వాగులు అన్ని కూడా ఇప్పుడు మొత్తం ఎండిపోయినాయి, కటక్కన బంద్ అయిపోయినాయి. ఒక్కటే ఉదాహరణ చెప్పి బంద్ చేస్తా. మా ఉప్పుగల్లు రిజర్వేషన్ గొప్ప జరిగింది. నిర్వాహకులు ముఖ్యంగా అందరి పేరు మీద ఒక్కరికి చెప్పాలి. మరి మండలాధ్యక్షుడు నరసింహరావు మేధావి, ఓటర్లు కూడా ఇక్కడ. సో వారిని అభినందిస్తూ సహకరించిన సరితారెడ్డి గారికి, వారి టీం మొత్తానికి, ఇన్ఛార్జ్లకు అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.